పులివెందుల ప్రథమ పురపాలక సంఘ పరిధిలో తాగునీటి సరఫరా కోసం ప్రభుత్వ ప్రత్యేక నిధుల కింద 65 కోట్లు మంజూరు చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో భాగంగా క్లియర్ వాటర్ పంపులు, పంపు హౌసులు, పంపు సెట్లు, క్లియర్ వాటర్ షెడ్లు, అదేవిధంగా 3800 KL capacity గల సామర్థ్యం ఉన్న ఎలివేటెడ్ లెవెల్ రిజర్వాయర్లు, అదేవిధంగా క్లియర్ వాటర్ మెయింటెనెన్స్లు మరియు నిర్వహణ OMD కింద చేయాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా ప్రభుత్వ ఉత్తర్వు నెంబర్ 344 ప్రకారం 24/3/2024న 15 కోట్లు మాత్రమే మంజూరు చేసినారు. ఇంకా మిగిలి 50 కోట్లు ఉంది. ఆ 50 కోట్లు త్వరగా విడుదల చేయాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మోటార్ షెడ్, మోటార్ మోటివేట్ లో వాటర్ను శుద్ధి చేసి పులివెందుల ప్రజానీకానికి స్వచ్ఛమైన త్రాగునీరును సరఫరా చేయాలి. ఈ నిధుల విడుదలలో ఎటువంటి జాప్యం చేయకుండా, ఎటువంటి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విడుదల చేసి పులివెందుల ప్రజానీకానికి స్వచ్ఛమైన నీరుని ఇవ్వాల్సిందిగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని పులివెందుల నియోజకవర్గ సమన్వయకర్తగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.